చిన్న కార్యక్రమానికి స్వాగతం. రాధ మనోహర్ దాస్ వేసిన ప్రశ్నలకు మనం చక్కటి సమాధానాలు తెలుసుకుంటూ ఉన్నాం. మొదటి రెండు ప్రశ్నలకు సమాధానం మనం విన్నాం. ఒకవేళ మీలో ఎవరైనా మొదటి రెండు ప్రశ్నలకు జ సమాధానం చూడకపోయినట్లయితే చూడండి. మీరు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి, మీరు ఇస్తున్న సలహాన్ని బట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఈరోజు మూడో ప్రశ్నలోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. మూడో ప్రశ్న, ఈ దేవునికి ఆధారాలు ఉన్నాయా అని ఆయన ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న మనం ఆలోచన చేసినప్పుడు స్క్రిప్చరల్ ఎవిడెన్స్గా ఒక వచనాన్ని మనం చదువుకుని ముందుకు వెళ్దాము. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏమని రాయబడిందో దాసు గారు, మీరు బైబిల్ బాగా చదివారు కాబట్టి నేను మీకు ఎక్కువగా వివరించవలసిన అవసరం లేదు. అక్కడ ఏమంటూ ఉన్నాడంటే జ్ఞాని అయిన సొలొమోను దేవుని క్రియలను తెలుసుకొనుటకు మన జ్ఞానం సరిపోదు అని చెప్తా ఉన్నాడండి. దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని శక్తిని, దేవుని సామర్థ్యాన్ని వివరించడానికి మన జ్ఞానం సరిపోదు అని ఆ వచనం చెబుతూ ఉంది. నిజమే, ఎందుకంటే దేవుడు అపరిమితమైన వాడు, మనము పరిమితి కలిగిన వారము. మన జీవితం పరిమితమైనది. మీకు అర్థం అవడానికి మరొక వచనాన్ని మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో స్క్రిప్చరల్ ఎవిడెన్స్ ఏమని చెబుతా ఉందో ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఐదవ వచనం, నరుల ఆయుష్కాలమత పరిమితి కలిగినది. అంటే ఈ పరిమితి కలిగిన జీవితంలో మన పని ఏమిటి అంటే మానవ జీవితం పరిమితి కలిగింది, లిమిటెడ్. అది డెబ్బై సంవత్సరాలు కావచ్చు, యాభై సంవత్సరాలు కావచ్చు, ఎంతకాలం మనకు తెలీదు. మన జీవితానికి పరిమితి ఉంది అని లేఖనము చెబుతూ ఉంది. అపరిమితమైన వాడు దేవుడు, పరిమితి కలిగిన మాన కలిగిన వాడు మానవుడు. అపరిమితమైన దేవుణ్ణి పరిమితి కలిగిన మనిషి తెలుసుకోవడం సాధ్యమా అని మనం ఆలోచన చేసినప్పుడు అసలు దేవుడు తన గురించి మానవ జాతికి ఏ రీతిగా బయలుపరిచాడు, దేవుడు నేను ఉన్నాను అనే ఆధారాన్ని మానవ జాతికి ఎలా చూపించాడు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోగలం, దేవుని యొక్క ఆధారాలను మనం ఎలా స్వీకరించగలం? నిజమే, దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారాలు ఎలా స్వీకరించగలమో, ఎలా స్వీకరించాలని దేవుడు మనకి ఆధారాలు విడిచాడో కొన్ని మాటలు మనం చూద్దాం. అపొస్తలుల కార్యాల్లో ఒక అద్భుతమైన మాట, పరిమితమైన మానవుడు అపరిమితమైన దేవుణ్ణి ఎలా తెలుసుకోగలడు, ఎలాగా దేవుణ్ణి దేవుని యొద్దకు చేరగలడు అని మనం ఆలోచన చేసినప్పుడు అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో అద్భుతమైన మాటలు రికార్డు చేయబడ్డాయి. అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు నేను చదువుతున్నాను చూడండి. నిజ దేవుణ్ణి మనం తెలుసుకోవాలి అంటే దేవుడు అంటూ ఉన్నాడు. అక్కడ వచనాలు జాగ్రత్తగా చూస్తే ఏమంటూ ఉన్నాడంటే, ఆయన మనము తడువులాడి తెలుసుకోవాలట. తడువులాడి తెలుసుకోవడం అంటే వెతకాలి దేవుణ్ణి. వెతకమని దేవుడు ఈ మానవ జీవితాన్ని ఇచ్చాడు. మనిషిగా భూమి మీద మనం ఎందుకు పుట్టాము అంటే, మనం అనుకుంటాము పుట్టాము కాబట్టి చదువుకోవాలి, చదువుకున్నాక పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నాక పిల్లలు పుట్టాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, ఆస్తి సంపాదించాలి, ఐశ్వర్యం సంపాదించాలి, జీవితం అయిపోయిందిరో అని అనుకుంటాము. కానీ దేవుడు ఈ మానవ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే తనను తెలుసుకోవడానికి, దేవుణ్ణి కనుక్కోవడానికి, దేవుని ఆధారాలను పరిశీలించడానికి, దేవుని యొద్దకు చేరడానికి దేవుడు ఈ మానవ జీవితాన్ని ఇచ్చాడు. అంటే మానవ జీవితం పరమార్థం ఏంటంటే దేవుణ్ణి వెతకటమే మానవ జీవిత పరమార్థమని లేఖనం చెబుతూ ఉంది. ఒకవేళ నువ్వు దేవుణ్ణి వెతకపోతే, ఒకవేళ దేవుణ్ణి మనం వెతకలేదనుకోండి, దేవుణ్ణి వెతకలేని వారిని దేవుని గ్రంథం ఏమందో చూద్దాము. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి కనుగోకపోతే, దేవుని దగ్గరికి రాకపోతే, దేవుడు లేడు అని ఒకవేళ మనం అనుకుంటూ ఉంటే, దాసు గారు అన్నాడు, మీ దేవుడికి ఆధారాలు ఏంటి అంటే మీ దేవుడు లేడు అన్నట్లుగా దాసు గారు అంటూ ఉన్నారు. కానీ ఇక్కడ లేఖనం ఏం చెప్తుందో, దేవుడు లేడు అనేవారిని లేఖనం ఏమంటుందో ఒకసారి చూద్దాము. ఒకసారి చూడండి, కీర్తన గ్రంథం పద్నాలుగవ కీర్తన మొదటి వచనం అంటాడు, దేవుడు లేడని బుద్ధిహీనుడు తమ హృదయములో అనుకొనును. దాసు గారు, మీరు బుద్ధివంతులే కాబట్టి దేవుడు లేడని మీరు అనుకోరు. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుడు మా దేవుడు కాడు అనేది మీ ఉద్దేశం. కానీ మా దేవుని గురించి గ్రంథం ఏం చెబుతా ఉందో, మీరు అంటున్న మా దేవుని గురించి గ్రంథం ఏం చెబుతూ ఉందంటే, దేవుడు లేడని ఎవడని అనుకుంటే వాడు బుద్ధిహీనుడు అంది. దేవుడు ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి. అంటే దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి, మన తెలుసుకొని నమ్మమని వాక్యం చెబుతుంది. కానీ ఎవరో చెప్పారు కదా దేవుడు ఉన్నాడని నమ్మేయండి, గుడ్డిగా నమ్మమని బైబిల్ ఎక్కడా చెప్పలేదండి. దేవుణ్ణి గుడ్డిగా నమ్మమని బైబిల్ ఎక్కడా చెప్పలేదు. దాస్ గారు, మీరు ఎంతకాలం బైబిల్ చదివారో, ఎంతకాలం మీరు బైబిల్ని పరిశీలన చేశారు, పరిశీలన చేసి ఎన్ని సంవత్సరాలు చదివి ఈ ప్రశ్నలన్నీ తయారు చేశారు నాకైతే తెలియదు. కానీ బైబిల్ ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. దే మరి జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. దాస్ గారు, how much you have experience in the Bible, how long you have to search for God, a true God through the Bible? Can you search can you search real God through the Bible? Mister Das, you can understand what I'm saying? Das గారు, మీకు అర్థమవుతా ఉందా? నిజంగా దేవుణ్ణి మీరు బైబిల్ యొక్క ప్రామాణికములో పరిశోధించారా, పరిశీలించారా? పరిశీలించారో పరిశోధించారో అది మీ విజ్ఞతకే అప్పగిస్తూ నేను ముందుకు వెళుతూ ఉన్నాను. దేవుణ్ణి ఎలా వెతకాలి?
ఎలా వెతికితే దేవుడు మనకు కనబడతాడు? ఎలా వెతికితే దేవుణ్ణి కనుగోగలం? దేవుని దేవుణ్ణి వెతకడానికి ఎలాంటి ఆధారాలు సేకరించాలి అని అంటే స్క్రిప్చరల్ ఎవిడెన్స్గా దేవుడే తన గురించి తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఒకసారి చూద్దాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదివితే ఏమంటూ ఉన్నాడంటే, పూర్వకాలము నుండి నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు మన పితరులతో, పూర్వకాలంలో మన పితరుల ద్వారా మాట్లాడాడు. మన పితరులు అంటే ఇజ్రాయేలు జాతితో, ప్రవక్తలతో దేవుడు మాట్లాడాడు. అలా మాట్లాడిన దేవుడట చివరి దినాల్లో తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మాట్లాడాను అని లేఖనం చెబుతూ ఉంది. అంటే దేవుడు ఎవరో తెలియాలి అంటే మన పూర్వీకులతో దేవుడు ఏం మాట్లాడాడో మనకు తెలియాలి. మన పూర్వీకులతో దేవుడు ఏం మాట్లాడాడో తెలిస్తే దేవుడిని మనము కనుగోగలుగుతాము, దేవుని యొక్క ఆధారాన్ని తెలుసుకోగలుగుతాము, దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు చేయగలుగుతాం. ఎందుకంటే దేవుడు మన పితరులతో మాట్లాడాడు. ఎవరా పితరులు అని చరిత్రలోకి వెళితే పితరులు ఎవరు అంటే మనకి ఇజ్రాయేలు జాతికి పితరుడుగా ఎవరు కనబడుతూ ఉన్నారంటే అబ్రహాము కనబడుతున్నాడు. అబ్రహాముతో దేవుడు ఏం మాట్లాడాడు? ఎవరి అబ్రహాము అని మనం ఆలోచన చేసినప్పుడు అబ్రహాము ఎవరు అంటే మనం అబ్రహాము చరిత్రలోకి వెళ్ళాలి అంటే అబ్రహామును గురించి తెలుసుకోవాలి. అబ్రహాము గురించి కొత్త నిబంధన ఏమంటూ ఉందంటే ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు అబ్రహామును దేవుడు పిలిచాడట. పిలిచి ఏమన్నాడో ఒకసారి చూద్దాము. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో అబ్రహాముకు దేవుడు పిలిచి ఒక వాగ్దానం చేశాడట. ఏమని వాగ్దానం చేశాడు? అసలు ఆ వాగ్దానంలో ఏముంది అంటే పితరులతో దేవుడు ఏం మాట్లాడాడు? ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో, అంటే ఆదికాండం పన్నెండవ అధ్యాయం అంతా చదివితే అబ్రహామును దేవుడు ఎలా పిలిచాడో లేఖనం మనకు బోధిస్తూ ఉంది. ఏడవ వచనములో అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానం కనబడుతుంది. ఏమని వాగ్దానం చేశాడంటే ఏడవ వచనంలో, నీకు ఒక దేశాన్ని ఇస్తాను, నీ ద్వారా ఒక జాతిని నేను తయారు చేస్తాను అని అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు అంటే ఆదాము దగ్గర నుండి ఆ నోవాహు వరకు ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకమైపోయారు. అప్పుడు జాతిని అంతటినీ నాశనము చేసి నోవాహు సంతతిలో నుండి అబ్రహాం వచ్చాడు. మనందరికీ తెలుసు. వచ్చినప్పటికీ అబ్రహాం వచ్చే కాలానికి ఆ ప్రాంతమంతా, ఆ జాతి అంతా దేవునికి దూరం అయిపోయి వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్న దినాల్లో అబ్రహామును దేవుడు కోరుకున్నాడు. కోరుకునేమన్నాడంటే నీకు ఒక దేశాన్ని ఇస్తాను అన్నాడు.
ఓ దేశాన్ని ఇవ్వడమే కాదు, నీ ద్వారా సర్వలోకాన్ని ఆశీర్వదిస్తాను అన్నాడు. Very good. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఎప్పుడు పిలిచాడు అబ్రహాముని? చరిత్ర ఇది. అబ్రహాముని ఎప్పుడు పిలిచాడు దేవుడు? ఏమని పిలిచాడు? నీకు ఒక దేశాన్ని ఇస్తానని పిలిచాడు. ఎప్పుడు పిలిచాడు? అసలు అబ్రహాము ఎప్పుడు పుట్టాడు అంటే క్రీస్తు పూర్వం రెండు వేల నూట అరవై ఆరులో అబ్రహాము పుట్టాడు అని చరిత్ర చెబుతా ఉంది. క్రీస్తు పూర్వము రెండు వేల నూట అరవై ఆరులో అబ్రహాము పుట్టిన తర్వాత క్రీస్తు పూర్వం రెండు వేల తొంభై ఒకటిలో అబ్రహామును దేవుడు పిలిచాడు. అప్పుడు అబ్రహాము వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. అబ్రహాము వయసు ఎంత అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇది చరిత్ర. అబ్రహామును దేవుడు పిలిచే సమయం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వము రెండు వేల తొంభై ఒకటి అబ్రహామును పిలిచాడు. అబ్రహాముకి ఇసాకు పుట్టాడు, ఇసాక్కి యా యాకోబు పుట్టాడు, యాకోబుకి పన్నెండు మంది పుట్టారు. ఆ పన్నెండు మంది సంతానమే ఇజ్రాయేలు జాతి, యూదా జాతి. ఇజ్రాయేలు జాతి యూదా జాతిగా ఏర్పడ్డారు. అబ్రహాంతో చెప్పాడు, నీ ద్వారా ఒక జాతిని నేను ఏర్పాటు చేసుకుని నా జనాంగానుగా నేను ఏర్పాటు చే అంటే దేవుడికి దేవుడు ఉన్నాడు అనడానికి అబ్రహాము సంతతే ఆధారము. దాస్ గారు అర్థమైందా? దేవుడు ఉన్నాడు అనడానికి ఎవరండి ఆధారం? అబ్రహాము సంతానం ఉందా అండి? ఇజ్రాయేల్ దేశం ఉందా? ఇజ్రాయేల్ జాతి ఉందా? యూదులు ఉన్నారా? మీరు వాడుతున్న సెల్ ఫోన్ తయారు చేసిన వాడు యూదుడే. అంటే మా దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారం మీ చేతిలోనే ఉంది దాసు గారు. వస్తున్నావా? Very good. జాగ్రత్త. ఇంకా ముందుకు వెళితే అద్భుతమైన విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యూదా జాతి ఐగుప్తు చెరలోకి వెళ్ళిపోయింది. ఐగుప్తు చెరలో నుండి అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దాన భూమికి రావడానికి మోషే అనే ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మోషేకి అబ్రహాముకి కొన్ని వందల సంవత్సరాల కాలం గ్యాప్ ఉంది. అయినప్పటికీ అబ్రహాముకు చేసిన వాగ్దానం దేవుడు మర్చిపోలేదు. మోషేను ఏర్పాటు చేసుకుని ఐగుప్తులో ఉన్న జ ప్రజలందరినీ తీసుకుని వచ్చాడు. మోషే ఎప్పుడు పుట్టాడు అంటే క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో పుట్టాడు. అబ్రహాం ఎప్పుడు పుట్టాడు? క్రీస్తు పూర్వం రెండు వేల నూట అరవై ఆరులో అబ్రహాం పుడితే క్రీస్తు పూర్వం పదిహేను వందల ఇరవై ఆరులో మోషే పుట్టాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం ఎప్పుడు పుట్టాడు? పదిహేను వందల ఇరవై ఆరులో మోషే పుట్టాడు అని లేఖనం చెబుతూ ఉంది. అబ్రహామును పిలిచి మోషే ద్వారా ఐగుప్తులో బందీలుగా ఉన్న దేవుని జాతిని, అబ్రహాము సంతతిని, హెబ్రీ జాతిని అంతటిని తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేపట్టాడు. జాగ్రత్తగా మరి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరులో వాగ్దాన భూమికి ఐగుప్తు నుండి వారు ప్రయాణం ప్రారంభించారు.
ఏమిటా వాగ్దాన భూమి? కనాను దేశాన్ని ఇస్తాను అన్నాడు. Geographical evidence. కనాను ఎక్కడుంది? ఇజ్రాయేల్ దేశంలో ఉంది. ఇజ్రాయేల్ దేశం ఎక్కడుంది? దాస్ గారు వరల్డ్ మ్యాప్ ఎత్తుక్కోండి, మీరు మహాజ్ఞాని కాబట్టి మ్యాప్ ఎత్తుక్కోండి. Geographical evidence, historical evidence. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము చేయబడిన సంతతి మోషే అనే ఒక వ్యక్తి ద్వారా వారు వాగ్దాన భూమికి బయలుదేరారు. ఎప్పుడు వారు వాగ్దాన దేశంలో ప్రవేశించారు? క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఆరవ సంవత్సరము మోషే తర్వాత యెహోషువ నాయకత్వంలో వాగ్దాన భూమికి వారు ప్రవేశించారు. అంటే దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారము అబ్రహాము చరిత్ర, మోషే చరిత్ర. మీకు ఆధారం కనబడిందండి? హిస్టారికల్ ఎవిడెన్స్, అది geographical evidence, evidence of wisdom, a evidence of universal need. అనగా యోధా జాతి ప్రపంచానికి ఎంతో మేలు చేసింది. మన భారతదేశాన్ని కూడా యూదులు ఎంతగానో ప్రేమిస్తారు. యూదులకు మన భారతదేశానికి మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఇజ్రాయేలు మరి దేశ అధిపతి మన భారతదేశ ప్రధానమంత్రి గారు కూడా మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. దాసు గారు అది మీకు బాగా తెలుసు. దీన్ని బట్టి చరిత్ర చెబుతూ ఉంది. చరిత్ర ఏమని చెబుతూ ఉంది? దేవుడు ఉన్నాడు, ఆయన హెబ్రీయులు దేవుడు. ఎవరా హెబ్రీయుడు? అబ్రహాము. ఆ అబ్రహాము సంతతిని ఎక్కడ తీసుకుని వచ్చాడు? కనాను దేశానికి తీసుకుని వచ్చాడు. అలా తీసుకురావడానికి ప్రధానమైన పాత్ర ఎవరు? మోసే. ఈయనెవరు? ఇజ్రాయేల్ జాతికి జాతిపితగా, అంటే మన భారతదేశానికి మహాత్మా గాంధీ జాతీయ నాయకుడిగా ఎలా ఉన్నాడు, అలాగే యోధా జాతికి మోషే గారు జాతీయ నాయకుడిగా ఉండి ఆ జాతిని నడిపించాడు అని లేఖనం చెబుతూ ఉంది. అబ్రహామునకు ఇచ్చిన దేవుడు వాగ్దానము చేసినటువంటి ప్రకారంగా ఇజ్రాయేల్ దేశము ఏర్పడింది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. మీరు నమ్మినా నమ్మకపోయినా దాసు గారు మా దేవుడు ఉన్నాడు అనడానికి ఇజ్రాయేలు జాతికి దేవుడు ఒక దేశాన్ని ఇచ్చాడు. ఇప్పటికీ ఆ దేశము సజీవముగా ఉంది. ఇది చారిత్రకమైన ఆధారము. ఇప్పుడు మనం మరలా హెబ్రీ పత్రికలోకి వెళితే దేవుణ్ణి ఎలా కనుగోవాలి, దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారం ఏమిటి అంటే పితరులతో మాట్లాడాడట. రెండవది ఏమన్నాడంటే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనంలో ప్రకారంగా చివరి దినాల్లో కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మాట్లాడాను. అంటే దేవుని యొక్క ఉనికిని, దేవుని ఆధారాన్ని తెలపడానికి పితరుల చరిత్ర, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు చరిత్ర కూడా మనము ఆలోచన చేయాలి. అంటే చరిత్రకు మూల పురుషుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. పాత నిబంధన చరిత్రకు మూల పురుషుడెవరు? అబ్రహాము. కొత్త నిబంధన చరిత్రకు మూల పురుషుడెవరు? యేసుక్రీస్తు. ఆయన శకపురుషుడిగా లోకము అంటా ఉంది. ఒకవేళ ఆయన శకపురుషుడు కాదు, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఇప్పుడు ఏమీ లేదు అని మీరు అనుకున్నంత మాత్రాన ఆయన చరిత్ర పురుషుడు కాకపోడు. ఆయన యొక్క చరిత్ర సర్వలోకానికి వెలుగుగా మనకు కనబడుతూ ఉంది. ఆయన చరిత్ర ఏమని చెబుతూ ఉందంటే హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో స్క్రిప్చరల్ ఎవిడెన్స్ ప్రకారంగా యేసుక్రీస్తు ఎవరు అంటే యుగయుగములకు ఒకే రీతిగా ఉన్నాడట. ఆయన యుగయుగములకు ఒకే రీతిగా ఉన్న దేవుడు అంటే ఆయన మార్పు లేనివాడు. దేవునికి ఉండవలసిన లక్షణం ఏంటంటే మార్పు లేని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన గురించి ఏమని చెబుతూ ఉన్నదంటే ఇంకా మనం ముందుకు వెళితే ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం పదహారవ వచనం. పదిహేనవ వచనంలో ఏమంటాడంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు అన్నాడు. పదహారవ వచనంలో రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని లేఖనం ఎంతో స్పష్టంగా చెబుతా ఉంది. అంటే చరిత్రలో దేవుని గూర్చిన ఆధారాలు మనము చూస్తే దేవుని గూర్చిన ఆధారాలు ప్రభు అయిన యేసుక్రీస్తులో కనబడతాయి. పితరులు పితరులు గూర్చిన ఆధారాలు అబ్రహాములో మీకు చూపించాను, మోషేలో మీకు చూపించాను. క్రొత్త నిబంధన ప్రకారంగా యేసుక్రీస్తు ఆ దేవుని కుమారుడిగా, ఆయన కూడా దేవునిగా మనకి కనబడుతూ ఉన్నాడు. దేవుని గూర్చిన ఆధారాలు అంటే యేసుప్రభు ఉన్నాడు అనడానికి ఆధారాలు. యేసుక్రీస్తుని కూడా మీరు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి కూడా నేను ఏం మాట్లాడతలేదు, ఎందుకంటే ఆయన దూషింపబడి బదులు దూషించలేదు కాబట్టి. యేసుక్రీస్తు ఉన్నాడు అనడానికి చరిత్రకారులు, ప్రపంచ చరిత్రకారులు ఎందరో ఆయన గురించి రాశారు. అందులో రెండు మూడు విషయాలు మేము ముందు ఉంచుతాను. అన్నీ ఉంచడానికి సమయం మనకి ఎక్కువ తీసుకునే అవసరత నాకు లేదు. మీరు మహాజ్ఞానులు కాబట్టి ఒకటి రెండు విషయాలకే మీకు సమస్తం అర్థమైపోద్దని నాకు అర్థమవుతూ ఉంది. అలాగే ఒక చరిత్రకారుడు ఉన్నాడు. అతడు ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గ్రంథాలు రాశాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్రంథాలు ఆయన రాశాడు. ఆయన పేరు ఫ్లావియస్ జోసెఫస్. ఈ ఫ్లావియస్ జోసెఫస్ క్రీస్తు శకం ముప్పై ఏడు నుండి వంద వరకు ఆయన జీవించాడు అని యూదుల చరిత్ర చెబుతూ ఉంది. ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుస్తకాలు రాశాడు, రెండు పుస్తకాలు. రెండవది, మొదటి పుస్తకం ఏంటంటే the Jewish war, రెండవది జూయిష్ యాంటిక్విటీస్, రెండు పుస్తకాలు రాశాడు. ఈ ఫ్లావియస్ అనే పేరు రోమా పేరుగా, జోసెఫస్ అనే పేరు మరి యోధా పేరుగా ఆయన పెట్టుకున్నాడు. ఈ రెండు పేర్లు ఆయన కలిగి ఉన్నాడు అని చరిత్ర మనకి చెబుతూ ఉంది. అతడు ఎలా అన్నాడు, ఏమని? ఫ్లావియస్ జోసెఫస్ అనే ఆయన ఏమన్నాడు అంటే ఆయన యొక్క పుస్తకాల ద్వారా, అదే కాలంలో యేసు అనే మనుషుడు ఉండేవాడు. అతనిని మనుషుడు అని పిలవవచ్చునో లేదో తెలియదు, ఎందుకంటే అతను అద్భుతమైన కార్యాలు చేయువాడయుండి సత్యమును అంగీకరించిన వారికి మంచి బోధకుడిగా ఉన్నాడు. ఆయనే క్రీస్తు. మన మనలో ప్రముఖులు ఆయనను చూసి, మనలో ప్రముఖులు అనగా యూదామత నాయకులు ఆయనను చూసి ఆయన మీద పిలాతుకు కంప్లైంట్ చేశారు. పిలాతు ద్వారా అతనికి సిలువ శిక్ష వేయించినప్పుడు ఆయనను ప్రేమించి, ఆయనను మొదట ప్రేమించిన వారు ఆయనను విడిచిపెట్టలేదు. ఎందుకనగా ఆయన వారికి చనిపోయి మూడవ దినమున సజీవముగా అగుపడెను. ఆయన నుండి పేరు సంతరించుకున్న క్రైస్తవులు అనే తెగ నేటికి అంతరించిపోలేదు. ఈ ఫ్లావియస్ జోసెఫస్ అనే యూదా చరిత్రకారుడు యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని గురించి రాశాడు ఆయన పుస్తకాల్లో. ఆయన అద్భుతమైన చరిత్రకారుడుగా లేఖనం మనకి చెబుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు చరిత్రలో ఉన్నాడు అనడానికి ఇది ఒక అద్భుతమైన ఆధారము. అదే రీతిగా మరొక చరిత్రకారుడు ఉన్నాడు. ఆయన పేరు కొర్నేలియస్ టాసిటస్. కొర్నేలియస్ టాసిటస్ అనే ఈ చరిత్రకారుడు రోమా చరిత్రకారుడు. రోమా సామ్రాజ్యంలో చరిత్రను రాసిన చరిత్రకారుడు. ఈయన క్రీస్తు శకం యాభై ఐదు నుండి నూట ఇరవై వరకు ఆయన కొనసాగాడు అని చరిత్ర చెబుతా ఉంది. ఈ రోమా చరిత్రకారుడైన టాసిటస్ ఏమని రాశాడంటే, ఇతని గురించి ఏమని వ్రాయబడిందంటే, ఇతడు సుమారు ఆరుగురు రోమా చక్రవర్తుల కాలములో జీవించిన రోమా చరిత్రకారుడు. రోమా సామ్రాజ్యం యొక్క గొప్ప చరిత్రకారుడుగా పిలువబడేవాడు. రాజ్యంలో జరిగిన విషయాలు చూసిన చూసినట్టుగా, అంటే ఉన్నది ఉన్నట్టుగా రాసినటువంటి గొప్ప చరిత్రకారుడు. యథార్థతకు మంచితనానికి పేరు గాయించిన వాడై ఆనాటి పం పండితుల మధ్య ఇతడు విశేషమైన గుర్తింపు పొందాడు. ఈ రోమా చరిత్రకారుడైన కొర్నేలియస్ టాసిటస్. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ కొర్నేలియస్ టాసిటస్ యేసుక్రీస్తు యొక్క చరిత్రను ఇలాగ వర్ణించాడు. ఏమని వర్ణించాడు? రోమా నగరాన్ని కాల్చివేసిన నీరోకు తీవ్రమైన అపఖ్యాతి వచ్చింది. నీరో చక్రవర్తి, రోమా చక్రవర్తి తీవ్రమైన అపఖ్యాతి వచ్చింది. అతను చేసిన దాన ధర్మాలు, దేవుళ్ళు అనబడే వారికి చేసిన పూజలు, ఇచ్చిన బలులు అతని తప్పిదాన్ని దాచలేకపోయాయి. తన తప్పిదాన్ని కప్పుపుచ్చుకోవడానికి క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టాడు నీరో చక్రవర్తి. వారు పేరును స్థాపించిన క్రీ అంటే క్రీస్తు, క్రిస్టోస్ అంటారు గ్రీకులో, క్రిస్టోస్ తిబేరియా కాలంలో యు యూదయకు అధిపతి అయిన పొంతు పిలాతు చేత చంపబడ్డాడు. అయితే కొంతకాలం క్రైస్తవ్యము అణిచివేయబడినప్పటికీ అది ప్రారంభమై యూదయాలోనే కాక రోమా సామ్రాజ్యమంతా విస్తరించింది అని యేసుక్రీస్తును గూర్చిన ఆనవాళ్ళు ఈ కొర్నేలియస్ వ్రాశాడు. ఎవరైనా కొర్నేలియస్ టాసిటస్ అనే ఈ రోమా చరి చరిత్రకారుడు యేసుక్రీస్తుని యొక్క గూర్చిన ఆనవాళ్ళు రాశాడు. అదే రీతిగా మనం ఇంకా ముందుకు వెళితే మరొక చరిత్రకారుడు ఉన్నాడు. ఈయన గ్రీకు చరిత్రకారుడు. ఈయన పేరు లూసియస్. క్రీస్తు శకం నూట ఇరవై ఐదు నుండి నూట ఎనభై వరకు ఈ లూసియస్ అనే గ్రీకు చరిత్రకారుడు చాలా విషయాలు రాశాడు. ఇతను గ్రీకు దేశానికి చెందిన చరిత్రకారుడు. వాస్తవానికి ఇతనిని వ్యంగ్య రచయిత అంటారు. క్రిటిక్ క్రిటిక్స్ అంటే మీకు తెలుసు కదా, వ్యంగ్య రచయిత అని కూడా పిలిచేవారు. ఇతను వ్రాసిన పుస్తకాలు True History, Dialogues of the Dead, Dialogues of Gods అనే పుస్తకాలు ఈయన రాశాడు. ఈయన నేటి క్రైస్తవులలో ఒక మనుషుడిని ఆరాధిస్తున్నారు. అతను నూతన ఆచారాలను వారికి పరిచయం చేసిన కారణాన సిలువ వేయబడ్డాడు. ఇతనిని వెంబడించిన వారందరూ లోక వస్తువులన్నిటినీ ఒకే రీతిగా అసహించుకుంటారు అని తన వ్రాతలలో యేసుక్రీస్తు యొక్క చరిత్రను రాశాడు. ఇలాగా అనేక మంది చరిత్రకారులు యేసుక్రీస్తు యొక్క చరిత్ర రాశారు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే, అయ్యా మీరే ఎవరు దాస్ గారు, యూదా చరిత్రకారుడు ఫా ఫ్లావియస్ జోసెఫ్ రాశాడు. అలాగే రోమా చరిత్రకారుడు కొర్నేలియస్ టాసిటస్ రాశాడు. అలాగే గ్రీకు చరిత్రకారుడు గ్రీకు చరిత్రకారుడు కూడా అయినటువంటి లూసియస్ కూడా యేసుక్రీస్తు చరిత్రలో ఉన్నాడు అనే విషయాలు రాశాడు. అంటే మీకు పాత నిబంధన చరిత్రలో దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారము పాత నిబంధన చరిత్రలో అబ్రహాము సంతతి ఇప్పటికీ సజీవులుగా ఉంది. కొత్త నిబంధన చరిత్రలో యేసుక్రీస్తుని గూర్చినటువంటి ఆనవాళ్ళు మీ ముందుంచాను. వారికి సంబంధించిన ప్రతి విషయం స్క్రీన్ మీద మీకు చూపిస్తూ ఉన్నాను. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి, మా దేవుడు ఉన్నాడు అనడానికి అద్భుతమైన ఆధారాలు మీ ముందుంచాను. వాక్యపు వెలుగులో జాగ్రత్తగా పరిశీలన చేయండి. Mister Das, you can understand what I'm saying. I can give many wonderful power powerful evidences for third question. మూడవ ప్రశ్నకి అద్భుతమైన సమాధానాలు మీ ముందు ఉంచాలని నేను చెబుతూ ఉన్నాను. దాస్ గారు, మూడవ ప్రశ్న పూర్తయింది. నాలుగవ ప్రశ్నలో తొందరగా కలుసుకుందాం. Thank you, thank you.